ప్రకాశం జిల్లా పెద్ద ధోరణాల్లోని స్థానిక నటరాజ కూడలిలో గల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబా సాహిబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి గల నివాళులు అర్పించారు పెద్ద ధోరణాల అంగన్వాడి కార్యకర్తలు ఆయాలు అనంతరం యధావిధిగా ముప్పై తొమ్మిదవ రోజు తమ సమయను కొనసాగిస్తూ సీఎం డౌన్ టౌన్ అంటూ నినాదాలు చేస్తారు తమ గోడు పట్టించుకునే నాథుడే లేడు అంటూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేస్తారు గ్రాట్యుటీ అమలు చేయాలి వేసనాలు పెంచాలి అంగన్వాడి ఐక్యత వర్ధిల్లాలి సీఎం డౌన్ టౌన్ అంటూ నినాదాలు చేశారు ఈ కార్యక్రమంలో అంగన్వాడీ నాయకురాలు సుబ్బమ్మ ముంతాజ్ వెంకటరత్నమ్మ వెంకటలక్ష్మి శ్రీలత భారతి మేరీ కుమారి తనలక్ష్మి అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు తదితరులు పాల్గొన్నారు contemplation <s>